అందరికీ నమస్కారం సార్. ఎవ్రీ ఇయర్ రాచకొండ రన్నర్స్ వారు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా బిఫోర్ సండే మార్చ్ సెకండ్ రోజు ఈ నందనవనం భాగ్యనగర్ పార్కులో ఎవ్రీ ఇయర్ మనము రన్ కండక్ట్ చేస్తున్నాము. ఈ సంవత్సరం ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంలో ఫస్ట్ వర్డ్ ఆరోగ్యం అనే పదం నుంచి ఆరోగ్య రన్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇది ఎస్పెషల్గా పెట్టడానికి ముఖ్యము, ఈ రోజుల్లో యువత డ్రగ్స్కు అలవాటు పడి ఆరోగ్యాన్ని చాలా విఫలం చేసుకుంటున్నారు. ఇది అవగాహన కోసము ఇందులో చిల్డ్రన్ చిన్నతనం నుంచే వాళ్ళకు ఒక అవగాహన, ఎక్సర్సైజ్లు, రన్నింగ్లు అనేది ఒకటి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఆరోగ్య రన్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఈ ఇన్సెంటివ్ హ్యాపీనెస్ కోసము ఈరోజు యువత డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు. అది ఎస్పెషల్గా రన్నింగ్, ఎక్సర్సైజ్ చేయడం వల్ల వస్తుంది అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి ఆనందము, హ్యాపీనెస్ రావాలంటే ప్రతిరోజు వ్యాయామం, ఎక్సర్సైజులు కానీ, జిమ్ కానీ, రన్నింగ్ కానీ చేయాలి అనే ఉద్దేశంతో అవగాహన కలిగించాలి. నేటి యువత అందరు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో రాచకొండ రన్నర్స్ ఇది నిర్వహిస్తుంది. కాబట్టి ఈ అవగాహన సదస్సు ఈ రన్లో కిడ్స్ కానీ, తల్లిదండ్రులు కానీ అందరూ ఇందులో పాల్గొని ఈ రన్ను విజయవంతం చేయండి. ఇది నారపల్లి వరంగల్ హైవే నారపల్లి పార్క్, ఇది దగ్గరలో ఉంటుంది రోడ్డుకు. కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది ఆక్సిజన్ పార్కు. ఒక్క రన్నింగ్ ట్రాకు ఎయిట్ కేఎం ఉంటుంది. కాబట్టి ఎంతో ఫ్యామిలీతో వచ్చి రన్ చేస్తే చాలా ఫన్గా ఉంటుంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ఎవరు విడిచిపెట్టుకోవద్దు, అందరూ సద్వినియోగించపరచుకోవాలి. కంపల్సరీ ఈ రిజిస్ట్రేషన్ ఇక్కడ కోడ్ ఉంటుందండి. ఈ స్కాన్ చేసుకుంటే ఇందులో మీకు స్కాన్ అవుతుంది. తర్వాత మీ పేర్లు అన్నీ, మీరు టీ షర్ట్ సైజు అన్నీ వేసుకోవచ్చు. Two K M, five K M, ten K M, twenty one K M ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మనవి. నమస్కారం.
అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆగ్రత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం.